ప్రశాంతంగా, చాలా కన్వీనియంట్గా కూర్చోండి. మీ బాడీ అంతా రిలాక్స్ చేయండి. నెమ్మదిగా శ్వాసించండి. స్మూత్గా ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుపుతూ ఉండండి. మీకు అనుగుణంగా పనిచేసే శాంతి, నమ్మకం కల దైవిక న్యాయంలోకి మిమ్మల్ని ఈ ధ్యానం అలైన్ చేస్తున్నది. దీర్ఘంగా శ్వాసించండి. మీ శరీరంలో ఏమైనా టెన్షన్స్ ఉంటే వాటిని విడిచిపెట్టండి. నేలపై మీ శరీరం కూర్చున్న బరువును ఫీల్ అవ్వండి. మీరు పూర్తిగా సపోర్ట్ చేయబడుతున్నట్టు తెలుసుకోండి. మీ ప్రతి శ్వాసతో మీ వెన్నుపూస దిగువ భాగం నుంచి మరియు మీ పాదాల అడుగు భాగం నుంచి వేర్లు ఏర్పడుతూ భూమికి డీప్గా కనెక్ట్ చేస్తున్నది మిమ్మల్ని. భూమి యొక్క శక్తి ఈ వేర్ల ద్వారా పైకి ప్రవహిస్తూ ప్రస్తుత క్షణంలోకి మిమ్మల్ని స్థిరీకరిస్తూ గ్రౌండింగ్ చేస్తున్నది.
మీ తల పైభాగంలో అద్భుతమైన తెల్లని కాంతిని విజువలైజ్ చేయండి. ఇది విశ్వపు కాంతి. ఈ కాంతి ప్రేమకి, న్యాయమునకు, సమతుల్యతకు అనంతమైన మూలం. మీ ఉచ్ఛ్వాసతో పాటు ఈ కాంతి మీ శరీరంలోకి స్మూత్గా మీ సహస్రారం ద్వారా మీ తల భాగంలోకి దిగుతూ మీ శరీరంను కాంతి యొక్క వెచ్చదనంతో మరియు రక్షణతో నింపివేస్తున్నది. మీ ప్రతి శ్వాసతో ఈ దైవిక కాంతి మీ ఉనికి అంతటా ప్రవహిస్తూ మీ సందేహాలు, భయాలు లేదా నెగటివిటీని క్లియర్ చేస్తున్నది. ఇలా మీరు కాంతితో నింపబడుతుంటే మీరు అగౌరవపడిన, అన్యాయపడిన, మోసగింపబడిన సంఘటనలను మీ మైండ్లో గుర్తు తెచ్చుకోండి.
ఈ సంఘటనలన్నీ మీ శరీరం బయట చీకటి మేఘాల వలె తేలుతున్న చిత్రాలను గమనించండి. మీ ప్రతి నిశ్వాసతో ఈ మేఘాలను ఊదేయండి. తద్వారా మీ శక్తి క్షేత్రం నుంచి ఇవన్నీ విడుదలవుతున్నాయి. విశ్వం సమతుల్యత ప్రమాణాలు తీసుకురావడానికి మీకోసం ఆల్రెడీ పనిచేస్తున్నది. దైవిక కాంతి మీ బర్డెన్స్ అన్నిటినీ తీసుకోవడానికి అనుమతినివ్వండి. ఇప్పుడు మీ యొక్క ఎనర్జీపై ఫోకస్ చేయండి, మీ యొక్క వ్యక్తిగత బలంపై. బయటికి గాని లోపల గాని ఈ విధంగా చెప్పండి నాతో పాటు. నేను ప్రేమ అనే కవచంలో ఉన్నాను.
నాలో ఉన్న దైవిక బలం మరే షాడో కన్నా బలమైనది. ఎటువంటి హాని నా విలువని తగ్గించదు మరియు విశ్వ న్యాయంతో నేను రక్షించబడి ఉన్నాను. ఈ సత్యం అంతర్లీనంగా మీలో ప్రతిధ్వనిస్తూ ఉండగా, దైవిక కాంతి మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచింది. విశ్వ సమతుల్యత నియమం యొక్క శక్తి ప్రతిబింబించడాన్ని కొన్ని క్షణాలు గమనించండి. ఇప్పుడు నాతో పాటు ఈ అఫర్మేషన్స్ చెప్పండి. అగౌరవపరిచిన ప్రతి చర్య దైవిక పరిణామం ఎదుర్కొంటుంది. విశ్వం ఎల్లప్పుడూ సమతుల్యత తీసుకొస్తుంది. నాకు జరిగిన అన్ని అన్యాయాలకు న్యాయం జరిగేలా ఈ విశ్వం నాకు అనుకూలంగా పనిచేస్తుందని నేను విశ్వసిస్తున్నాను. మీ హృదయం మరియు మైండ్ ద్వారా ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే వాటి బలంను ఫీల్ అవ్వండి.
మీరు అనుభవించిన అన్యాయం పరిష్కరించడానికి విశ్వం మీకోసం ఆల్రెడీ పనిచేస్తూ సెట్ చేస్తున్నది. మరలా మీ ఫోకస్ని మీ శక్తిపై కేంద్రీకరించండి. మీ హృదయం మధ్య భాగంలో మెరుస్తున్న కాంతి బంతిని విజువలైజ్ చెయ్యండి. ఇది మీ అంతర్గత శక్తి, దైవిక సారాంశం. మీ ప్రతి శ్వాసతో ఈ కాంతి మరింత ప్రకాశవంతంగా, దృఢంగా మారుతూ మీ శరీరాన్ని దాటి కాంతి ప్రవాహం జరుగుతున్నది. మీకు మీరు ఈ అఫర్మేషన్స్ చెప్పుకోండి. నేను నా శక్తిని తిరిగి పొందుతున్నాను. ఇతరుల చర్యల ద్వారా చలించకుండా నా సత్యంలో నేను నిలబడతాను. నా శక్తి దివ్యమైనది మరియు నేను అన్ని ప్రతికూలతలను దాటి ఎదుగుతాను. విశ్వం ఇచ్చిన రక్షణ, ప్రేమ మరియు న్యాయంనకు మీ యొక్క కృతజ్ఞత తెలపండి.
మీ శరీరం దాటి విస్తరిస్తున్న దైవిక కాంతిని విజువలైజ్ చేయండి. ఈ కాంతి ప్రేమ, శాంతి మరియు హీలింగ్ని ప్రపంచంలోకి పంపిస్తున్నది. మరల ఈ విధంగా మీకు మీరే చెప్పుకోండి. ప్రపంచంలోకి ప్రేమను పంపిస్తున్నాను. నేనేదైతే ఇస్తానో అదే వంద రెట్లు నాకు వస్తుందని తెలుసు. మీ అవేర్నెస్ని మీ శరీరంలోకి నెమ్మదిగా తీసుకొస్తూ మీ క్రింద ఉన్న నేలను ఫీల్ అవ్వండి. దీర్ఘంగా శ్వాసిస్తూ మీ చేతివేళ్ళు మరియు కాలివేళ్ళు కదపండి. మీరు రెడీ అయిన తర్వాత మీ కళ్ళు నెమ్మదిగా ఓపెన్ చేయండి. మీతో పాటు మీకు అనుకూలంగా విశ్వం పనిచేస్తూ శాంతి, బలం మరియు నమ్మకం మీతో పాటు తీసుకెళ్ళండి. ఈ ఎఫర్మేషన్స్ మళ్ళీ రిపీట్ చేయండి. నేను దైవికంగా రక్షించబడ్డాను మరియు విశ్వం నాకు అనుకూలంగా సమతుల్యతను తీసుకొస్తున్నది. నేను ప్రేమను నమ్ముతున్నాను మరియు నా జీవితం నుండి అన్ని ప్రతికూలతలను విడుదల చేస్తున్నాను.
నేను కదలకుండా శక్తివంతంగా కాంతిలో నడుస్తాను. శాంతి మరియు సాధికారత ఫీలింగ్ రోజంతా మేము కలిగి ఉంటాము. మన యొక్క ప్రతి అడుగు విశ్వం యొక్క దైవిక బలం గైడెన్స్లో నడిపింపబడుతుందని తెలుసుకున్నాము మరియు న్యాయ సమతుల్యత ఎల్లప్పుడూ మాకు అనుకూలంగా పనిచేస్తుందని నమ్ముతున్నాను. ఇదిలాగే జరగాలి, ఇదిలాగే జరుగుతుంది, ఇదిలాగే జరిగిపోయింది.